Hello friends, welcome back to my channel. Friends, ఇక మన వ్లాగ్లోకి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నామంటే మన మద్దిలపాలెం నుంచి సంపత్ వినాయక్ టెంపుల్ వరకు రోడ్ని చూడబోతున్నాం. మరి బీఆర్టీఎస్ రోడ్లో కాంప్లెక్స్ వరకు వెళ్ళి కాంప్లెక్స్ నుంచి మనమైతే సంపత్ వినాయక్ టెంపుల్కి వెళ్తాం. మనమైతే ప్రజెంట్ ఎక్కడున్నాం అంటే కరెక్ట్గా మద్దిలపాలెం జంక్షన్ ఉంది కదా, సిగ్నల్ పాయింట్, అక్కడే ఉన్నాం. ఈ సిగ్నల్ పాయింట్ నుంచి మనం లెఫ్ట్కి వచ్చేస్తే మనమైతే కాంప్లెక్స్ వైపు వెళ్తాం. అక్కడే మనకి రైట్ సైడ్లో సిఎంఆర్ సెంట్రల్ ఉంటుంది. దానికన్నా ముందు కారేగం చూసారు లెఫ్ట్లో షిఫ్ట్, ఆ లెఫ్ట్కి అలా వెళ్తే మనం ఆంధ్ర యూనివర్సిటీలోకి వెళ్తాం. చాలా బాగుంటుంది ఆ రోడ్ అయితే. అది మనం పెదవాల్తూరు వెళ్ళడానికి షార్ట్ కట్ రూట్లా యూజ్ చేయొచ్చు. మరి ఈ రైట్ సైడ్లో చూసుకుంటే అందరూ ఎంజాయ్ చేసే అండ్ చిల్ అయ్యే ఒక షాపింగ్ మాల్ ఉంది, అదే మన సిఎంఆర్ సెంట్రల్. చాలా బాగుంటుంది. మరి మీలో ఎంతమంది సిఎంఆర్ సెంటర్కి వెళ్ళారో కామెంట్ చేసేయండి. ఈ రోడ్ అయితే మన మద్దిలపాలెం నుంచి మన కాంప్లెక్స్ ఉంది కదా, కాంప్లెక్స్ దాకా వెళ్ళే బీఆర్టీఎస్ రోడ్. ఈ రోడ్నే రసపువానిపాలెం రోడ్ అని కూడా అంటారు. ఇంకా ఈ రోడ్లో మనకి ఎక్కువ ఫర్నిచర్ షాప్స్, కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. యాప్ట్రానిక్స్ కానీ, లేకపోతే మన ఉంది కదా పంచే షోరూమ్ కానీ, అలా చాలా ఉంటాయి. అలానే బైక్ షోరూమ్ లైక్ మన హీరో, జావా ఆ షోరూమ్స్ కూడా ఉంటాయి. అండ్ ముఖ్యంగా మన ఫేవరెట్ ఉంది కదా ఆడి, ఆడి షోరూమ్ కూడా ఈ రోడ్లోనే ఉంటుంది. అది నేను మీకు చూపిస్తాను. రైట్ సైడ్లో ఈ ఆడి షోరూమ్ ఉంటుంది. ఇదిగోండి, ఇదే మన ఆడి షోరూమ్ అనమాట. చాలా బాగుంటాయి కదా ఆడి కార్స్. ఎవరికి ఇష్టం కామెంట్ చేశాను మరి. అండ్ లెఫ్ట్లో మనకి దమ్రో ఫర్నిచర్ షాప్ అది, అలా ఫర్నిచర్ షాప్స్ ఇంకా అలా చాలా ఉంటాయి. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో ఏముంటుందంటే మన స్వర్ణభారతి ఇండోర్ స్టేడియం ఉంటుంది. ఆ పక్కనే డాక్టర్ బుల్లయ్య కాలేజ్ ఉంటుంది. కాలేజ్ అయితే చాలా బాగుంటుంది. మరి ఆ కాలేజ్ చదువుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తే వ్లాగ్ కామెంట్ చేయండి. ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకి చాలా ప్యూర్ పెట్రోల్ దొరుకుతుంది ఇక్కడ. సిరిపురంలో ఎంతమంది కొట్టించుకుంటారో అంతమంది ఈ రైట్ సైడ్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది కదా, ఇక్కడ కొట్టించుకుంటారు పెట్రోల్ అయితే. మరి ఎంతమంది తెలుసు ఈ విషయం? ఇంకా మనం ముందుకెళ్తే మనకి ఓ జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ రామాటాకీస్ జంక్షన్ అంటారు. అంటే రామాటాకీస్ ముందు జంక్షన్ అనమాట. మసీద్ జంక్షన్, మెయిన్లీ స్పెన్సర్ జంక్షన్ అంటారు, ఇంకా మసీద్ జంక్షన్ అంటారు. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి విఐపి రోడ్ వస్తుంది. ఇంకా విఐపి రోడ్ జంక్షన్ కూడా అంటారు. అక్కడ నుంచి మనం అలా వెళ్తే లెఫ్ట్కి మనకి స్టాపర్ షాప్స్, మ్యాక్స్, ఇంకా మనకి సెంట్రల్ కూడా ఉండేది, అది తీస్తారు ప్రజెంట్ అయితే. చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇంకా ఏంటంటే మనం అలా వెళ్ళామంటే సిరిపురం వెళ్ళిపోవచ్చు. మరి ఇప్పుడు లెఫ్ట్లోంచి బైక్ వెళ్ళారు చూసారా, ఇలాంటి మన కెమెరాలు చాలా రికార్డ్ అవుతుంటాయి, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
చూసుకోవచ్చు. ఇంకా ముందుకెళ్తే మనకి రైట్ సైడ్లోనే రిలయన్స్ ఉంటుంది. రిలయన్స్ అనే గోల్డ్ షాప్ అనమాట, గోల్డ్ షాప్ ఉంటుంది. అండ్ అలా కొంచెం ముందుకెళ్తే మనకి రామా టాకీస్ జంక్షన్ వస్తుంది. అక్కడ రామా టాకీస్ జంక్షన్ అని చెప్పి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడ రామా టాకీస్ అని థియేటర్ ఉంటుంది. ఆ థియేటర్ ఉండడం వల్ల ఆ ఏరియాకి రామా టాకీస్ అని పేరు వచ్చింది. ఆ ఏరియా పేరు వచ్చేసి శ్రీనగర్. నేను యాక్చువల్గా ఫస్ట్ శ్రీనగర్ అంటే ఎక్కడో అనుకునేవాడిని, అది ఎక్కడ జమ్మూ కాశ్మీర్లో కదా ఉంది, ఇదేంటి శ్రీనగర్ అని చెప్తున్నాను అనుకునేవాడిని. తర్వాత తెలిసింది శ్రీనగర్ మన వైజాగ్లో కూడా ఉంది, అది రామా టాకీస్ దగ్గర అని. నేను చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యాను. ఈ రామా టాకీస్ జంక్షన్లో కూడా చాలా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా మీరు ట్రాఫిక్లో చిక్కుని ఉంటే కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు చిక్కున్నాను, మరి అందుకే మీకు చెప్తున్నా. మరి ఇంకా మనం ముందుకెళ్తే మనకి మన ఉంది కదా ఏంటది సబ్వే, సబ్వే వస్తుంది. ఆ సబ్వేలోంచి వెళ్తే చాలా ఫీల్ ఉంటుంది. ఒక స్పోర్ట్స్ బైక్లో వెళ్తే మాత్రం ఆ ఫీల్ వేరే. మన ఉన్నాయి కదా నింజా బైకులతో వెళ్తే మాత్రం ఇంకా సరైన సౌండ్ వస్తే చూస్తారా జుమ్ జుమ్ అని. ఆ బైకులతో వెళ్తే ఫీలే వేరు, చాలా బాగుంటుంది. నాకైతే అలా వెళ్ళడం చాలా ఇష్టం. తర్వాత ఇంకా ముందుకెళ్తే మనకి చూసారు కదా సబ్వే వచ్చింది. సబ్వేలో ఒక వ్యాగనర్ కార్ అయితే వెళ్ళింది. ఈ సబ్వేలో కూడా మనకి రోడ్డు అయితే డెవలప్ చేశారు. ఎలా అంటే ఉన్న రోడ్డు పైన కొత్త రోడ్డు వేశారు. ఆ రోడ్డు వేయడం చాలా గుడ్ థింగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఆ రోడ్డు అస్సలు బాగోదు. మొత్తం మనకి వెళ్తే కొంచెం సిమెంట్ రోడ్డు ఉండేది, ఆ రోడ్డు వెళ్ళడం కొంచెం కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు వెళ్తే మాత్రం చాలా బాగుంది. మరి మీరు వెళ్ళారా ఆ రోడ్లో? మరి మనమైతే వస్తాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఏంటంటే మనం మన కారు ఆపని చూసారా, ఇదే ప్లేస్లో ఏమవుతుందంటే కొంతమంది ఇలా ఆపగానే ముందు ఆగిపోయింది కదా లెఫ్ట్లో ఖాళీ అని చెప్పి లెఫ్ట్ కాలు తిప్పుతారు. మనం తిప్పగానే వెనక నుంచి బస్సు వచ్చింది చూసారా, ఆ బస్సు అలా హిట్ చేస్తుంది, గొడవ స్టార్ట్ అవుద్ది. అందుకే మనం ఎప్పుడు కూడా లెఫ్ట్లో ఖాళీ ఉందని చెప్పి తిరగకూడదు, తిరిగితే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. బస్సు అయితే మనకి డ్యామేజ్ అవుతుంది, బైక్ అయితే మనకి డ్యామేజ్ అవుతుంది, అండ్ బైకర్ కూడా డ్యామేజ్ అవుతుంది. కొంతమంది చూసారు కదా బైక్ల మీద జమ్ జమ్ అని వెళ్తున్నారు, అలాంటి వాళ్ళు వచ్చారంటే అంతే, కొంచెం పెద్దగా జరుగుతుంది ప్రమాదం. మనమైతే వస్తాం మన కాంప్లెక్స్ దగ్గరికి. అలా ముందుకు వెళ్తే మనం కాంప్లెక్స్కి వెళ్తాం, కానీ మనం వెళ్ళేది ఇంకో ప్లేస్కి, మన సంపత్ టెంపుల్ కాబట్టి లెఫ్ట్ తీసుకున్నాం. లెఫ్ట్ తీసుకుని మనం వెళ్తుంది ఒక బంకులోంచి ఇంకో రోడ్లోకి వెళ్తున్నాం. ఇలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనం ఒక సందులోంచి మెయిన్ రోడ్లోకి వెళ్తున్నాం. ఇక్కడ చూస్తున్నారా ఆ వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి. ఆ వెళ్తాయిలే మనం వెళ్ళిపోని చెప్పి వెళ్ళిపోయామంటే ఆ వెహికల్స్ ఖచ్చితంగా మనల్ని హిట్ చేసే అవకాశం ఉంటుంది, లేదా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఏం చేయాలంటే ఆ వెహికల్స్ వెళ్ళే వరకు ఆగి ఏ వెహికల్ రాకపోతే మీరు వెళ్ళాలి. అది చాలా బెస్ట్ థింగ్. మహా అయితే ఒక రెండు నిమిషాలు లేట్ అవుతుంది. అదే మనం ఎవరైనా హిట్ చేసాం అనుకోండి, అప్పుడు ఎంత లేట్ అవుతుంది, వాళ్ళతో డిస్కషన్స్ అలా చాలా ఉంటాయి, చాలా తలనొప్పులు ఉంటాయి. అదే ఒక రెండు నిమిషాలు ఆగితే ఏముంది, మహా అయితే టూ మినిట్స్ వేస్ట్ అవుతుంది అంతే కదా. రెండు నిమిషాలు వెయిట్ చేస్తారా లేకపోతే రెండు గంటలు డిస్కషన్ పెట్టుకుంటారా అనేది మీ చాయిస్.
ఎందుకంటే నేను ఇలాంటివి చాలా చూశాను. ఒక అమ్మాయి అయితే ఓవర్ స్పీడ్లో వచ్చి ఒక బైకర్ని గుద్దింది. అదృష్టం బాగుండి బైకర్కి ఏం అవ్వలేదు. కానీ ఆ బైకర్ కోసం ఒక హాఫ్ డే మొత్తం హాస్పిటల్కి ఎక్కడికెక్కడ తిరిగింది. ఒక్క రెండు నిమిషాలు లేదా ఒక ఐదు నిమిషాలు లేట్ అయ్యేది. కానీ ఆ యాక్సిడెంట్ అవ్వడం వల్ల హాఫ్ డే అమ్మాయికి పోయింది. అంటే ఆలోచించండి ఏమవుతుందో. అందుకే కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి, మీకు ఎలాంటి ప్రమాదం ఉండదు, ఎదుటి వారికి కూడా ఎటువంటి ప్రమాదం ఉండదు. సో హ్యాపీగా వెళ్ళండి అండ్ సేఫ్గా డ్రైవ్ చేయండి. మొత్తానికి మనమైతే అప్పు ఎక్కేసాం. అప్పు ఎక్కగానే మనకి లెఫ్ట్లో మలబార్ గోల్డ్ ఉంటుంది. ఆ తర్వాత స్టార్ట్ అవుతే వరుసగా గోల్డ్ షాప్స్, దానికన్నా ముందు బీమా షాప్ కూడా ఉంటుంది. మరి ఇలా ముందుకెళ్తే మనకేముంటుందంటే మనం వెళ్ళాల్సిన సంపత్ వినాయక టెంపుల్ ఉంటుంది. మన వైజాగ్లో చాలా ఫేమస్ టెంపుల్ సంపత్ వినాయక టెంపుల్. మరి మీలో ఎంతమంది సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళారు? వెళ్ళుంటే కామెంట్ చేయండి. మరి నేను ప్రతిదానికి కామెంట్ చేయమంటున్నాను, ఎందుకంటే ఎవరు చూస్తున్నారు అండ్ ఎంతమంది వెళ్ళారో తెలుస్తుంది కాబట్టి నేను కామెంట్ చేయమంటున్నాను, అంతే, అంతకు మించేం కాదు. ఈ సంపత్ వినాయక టెంపుల్ దగ్గర కొన్ని కొన్నిసార్లు ట్రాఫిక్ జామ్ అవుతుంది, మామూలుగా ఉండదు. ఎందుకంటే ఎవరు కొత్త వెహికల్ కొన్నా ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటారు. ఆ పూజ చేసే వాళ్ళందరూ ఆ రోడ్డు పక్కన అలా వెహికల్స్ పెడతారు. అలా పెట్టడం వల్ల ఏమవుద్దంటే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. చాలామంది ఆ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి చాలా కష్టాలు పడుతూ ఉంటారు. మనం చాలాసార్లు చూసాం అది. నేను చాలాసార్లు చూసాను, మీరు కూడా చూసుంటే కామెంట్ చేయండి. మీరు కూడా ట్రాఫిక్ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి. కానీ ఈరోజు మన టైం బాగుంది, అందుకే మనం ఎలాంటి ట్రాఫిక్ని ఫేస్ చేయకుండా వెళ్ళిపోతున్నాం తొందరగా. లెఫ్ట్లోనే సంపత్ వినాయక టెంపుల్ ఉంది. సంపత్ వినాయక టెంపుల్ రీచ్ అయ్యాం కాబట్టి మనమైతే ఇక ఈ వ్లాగ్ని ఎండ్ చేయాలి. ఎండ్ చేసే ముందు కొంచెం ముందుకెళ్ళి ఈ లెఫ్ట్లో రైట్లో మంచి లైటింగ్ ఉన్నాయి చూసారా, ఆ లైటింగ్ చూసి ఎండ్ చేద్దాం. ఇవన్నీ మనకి క్లాత్ షాప్స్ ఇంకా గోల్డ్ షాప్స్, మోస్ట్లీ ఇక్కడ జ్యువెలరీ షాప్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ మన మద్దిలపాలెం నుంచి మన సంపత్ వినాయక టెంపుల్ వరకు రోడ్. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ అయిపోతే చేసేయండి. Thank you friends, thank you for valuable support, keep supporting. Bye bye, thank you so much.